ఎవరైతే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మన అమలాపురంలో ఉన్న ఏఎస్ఐ హాస్పిటల్లో మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఉచితంగా ఆపరేషన్ అయితే చేస్తున్నారు. ఈ రోజుల్లో చాలా మంది మోకాళ్ళ నొప్పితో బాధపడుతూ ఉంటారు. మీరు చూపించుకోవాలనుకున్నా, సర్జరీ చేయించుకోవాలనుకున్నా చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఓన్లీ ఇంప్లాంట్ కి అయ్యే ఛార్జ్ మాత్రమే తీసుకుంటున్నారు. జనవరి 30 వరకు కనబదంతా ఉచితంగానే చేస్తున్నారు. వీళ్ళ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కూడా ఉంది.
నా పేరు లక్ష్మి అండి. ఏఏసీ హాస్పిటల్కి వచ్చానండి. చాలా బాధపడ్డానండి కాళ్ళ నొప్పులతోటి 16 ఏళ్ళ నుంచి. సురేష్ బాబు గారు నా కాళ్ళు ఇచ్చి నన్ను నిలబెట్టి, నా కాళ్ళు వంకర కాళ్ళు నిదానం చేసి, ఇంకా అసలు నడుస్తానో నన్నో కూడా తెలియదు అనుకున్నాను. ఇవాళ బాగా నడుస్తున్నాను. ఇప్పుడు ఏ బాధ లేకుండా అన్ని తిని బతకాలని ఆ బాబు చేతుల్లోకి వచ్చాను. ఆ మహాన్ సురేష్ బాబు గారు నా జీవితం ఇచ్చి నన్ను బతికించారు.
నమస్కారం అండి. మా నాన్నగారికి మోకాళ్ళు నొప్పులతో ఒక 3 సంవత్సరాల నుంచి బాధపడుతున్నారండి. రెండు కాళ్ళు బెండ్ అయిపోయినాయి. ఏఎస్సి హాస్పిటల్లో డాక్టర్ సురేష్ బాబు గారికి చూపించామండి. డాక్టర్ గారు చూసి ఆపరేషన్ చేయాలన్నారు. ఒక వారం రోజుల క్రితం ఆపరేషన్ చేశారండి. ఇప్పుడు కాలు అయ్యి బాగానే ఉందంటున్నారు, ఫ్రీగా ఉందంటున్నారు. డాక్టర్ గారికి చాలా చాలా thanks అండి. ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కూడా చాలా చాలా బాగా నచ్చిందండి మాకు.
అందరికీ నమస్కారం. నేను doctor Chintalapudi Suresh Babu, consultant trauma and joint replacement surgeon, ASA hospitals, Amalapuram. మోకాలు మార్పిడి ఆపరేషన్ అనేది ఎందుకు చేయించుకోవాలి? రోజువారి పనులు, సొంత పనులు కూడా చేసుకోలేక మోకాలు నొప్పులతో బాధపడుతున్నప్పుడు మోకాలు మార్పిడి ఆపరేషన్ అనేది చేసుకుంటే మిగతా లైఫ్ ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. సో క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మారిపోతుంది. పేషెంట్ ఓపీడీకి వచ్చిన తర్వాత ఎగ్జామిన్ చేసి, ఎక్స్రే తీసి, ఎవరికైతే జెన్యూన్గా స్టేజ్ 4లో ఉండి మోకాల మార్పిడి అవసరం వాళ్ళకి మాత్రమే మేము సర్జరీ సజెస్ట్ చేయడం జరుగుతుంది. సర్జరీ చేసిన అదే రోజు పేషెంట్ని నడిపించడం కూడా జరుగుతుంది. సో మోకాల మార్పిడి అనేది అందరూ భయపడేటట్టు అది పెద్ద సర్జరీ కాదు. అదొక simple surgery and most successful surgery. Thank you.
Address మన అమలాపురం ఎర్రంతనగల రూట్ లో బాబాగారి గుడి పక్కనే ఉంటుంది.